Hi friends, welcome to my channel. తన పిఏ జాబ్కి అప్లై చేసిన భూమిని కోపంగా అసలు నీకు ఈ జాబ్ ఇస్తానని ఎలా అనుకున్నావు, నీకేం అర్హత ఉంది అని అంటూ అవమానించి గగన్ అక్కడి నుండి పంపించేస్తాడు. దాంతో కోపంతో రగిలిపోతూ భూమి బయటికి వస్తుంది. గెంటేసిన నీ నోటి వెంటే జాబ్ ఇస్తాను అని పిలిపించుకుంటా అని అనుకుంటూ కోపంగా భూమి తన ఫ్రెండ్ లాగా ఫోన్కి తన చున్నీని అడ్డం పెట్టుకొని ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే I love you అని స్వీట్గా అనేస్తుంది భూమి. ఏయ్, నీతో మాట్లాడే ఓపిక కానీ ఇంట్రెస్ట్ కానీ నాకు లేవు, కాల్ కట్ చేసి అని గగన్ అంటుండగా కట్ చేస్తాను బాస్, కానీ ఒక్కటి విను చెప్పేది. ఏంటి, భూమికి జాబ్ ఇవ్వనన్నావంట, ఎందుకు, నువ్వు డిస్టర్బ్ అవుతావనే కదా అని అంటూ ఉంటుంది భూమి. ఇక గగన్ సునామీ వచ్చి అంతా కొట్టుకుపోయినా నేను బ్రతికుంటే నెక్స్ట్ చేయాల్సిన పని గుచ్చే ఆలోచిస్తానే తప్ప ఎవరి వల్ల డిస్టర్బ్ అవ్వను అని అంటూ ఉంటాడు గగన్. ఇక భూమి మరెందుకు భూమికి జాబ్ ఇవ్వలేదు, పాపం తన పరిస్థితి వల్ల ఇంటర్ వరకే చదివి ఆపేసింది, అది తన తప్పు కాదు కదా, అయినా బాస్ నువ్వేం చదువుకున్నావు అని అనగా ఎంబీఏ అంటాడు గగన్. ఆ ముందు అని భూమి అడుగుతుండగా బీకామ్ అని అనేస్తాడు గగన్. ఓహో, సైన్స్ చదివి మళ్ళీ బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ ఎందుకు చేసావు బాస్ అంటే చదువుకొకటి బ్రతకడానికి ఒకటి అన్నట్టే కదా, మరి భూమితో అలా ఎందుకు మాట్లాడావు? పాపం ఈ లోకంలో చదువుకి చేసే ఉద్యోగాలకి సంబంధం లేకుండా ఎంతమంది మాత్రం జాబ్ చేయట్లేదు. ఆ విషయాన్ని అడ్డం పెట్టుకొని భూమికి జాబ్ ఇవ్వకపోవడం తప్పు కదా. అయినా నువ్వేదైనా క్వశ్చన్ అడిగి రిజెక్ట్ చేస్తుంటే పాపం తాను కూడా హ్యాపీగా ఫీల్ అవ్వదు కదా అని భూమి అంటుండగా అసలు ఈ విషయం నీకెలా తెలిసింది, నువ్వు భూమి అయినా కావాలి భూమి ఫ్రెండ్ అయినా కావాలి అని గగన్ అంటుండగా you are right boss, ఆ పిచ్చిది మీ గురించి చాలా గ్రేట్గా చెప్పింది, కరెక్టే మీరు చాలా తెలివైన వాళ్ళు, కానీ పాపం తనని క్వశ్చన్ అడిగి రిజెక్ట్ చేసే బాగుంటేది అని అంటూ ఉంటుంది భూమి. సరే అలాగే చేస్తా, క్వశ్చన్ అడిగి తను ఆన్సర్ చెప్పకపోతే రిజెక్ట్ చేస్తా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఒక్క నిమిషం ఆలోచించిన భూమి, అమ్మో నేను క్వశ్చన్స్ అడిగితే ఇప్పుడు ఆన్సర్స్ ఎలా చేయాలి అని అనుకుంటూ కృష్ణప్రసాద్కి కాల్ చేసి జరిగిన విషయం అంతా చెప్ప. వాడు చాలా ఇంటెలిజెంట్ అమ్మా, వాడి దగ్గర పని చేయడానికి చాలామంది వేచి చూస్తూ ఉంటారు, అటువంటి వాడి క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చెప్పలేవమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అందుకే కదా మిమ్మల్ని హెల్ప్ అడిగేది అని అనగానే ఏదో ఆలోచించినట్టు గగన్ ఇలా అంటుంటాడు. ఓకే, బ్లూటూత్ తీసుకెళ్ళావా అని అడుగుతుండగా, లేదంకుల్, ఎవరినైనా అడిగి తీసుకుంటాను అని భూమి అనగానే, అలాగే చెవిలో పెట్టుకొని కాల్ ఆన్లో పెట్టు, వాడు అడిగే క్వశ్చన్స్కి ఏదో ఆలోచించినట్టు సమాధానాలు చెప్పు, నేను నెట్లో వెతికి నీకు ఆన్సర్స్ ఇస్తాను అని అనేస్తాడు కృష్ణప్రసాద్. అలాగే అంటూ బ్లూటూత్ని చెవిలో పెట్టుకొని గగన్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి సార్ మళ్ళీ రమ్మన్నారంట, జాబ్ ఇస్తారా అని అడుగుతుండగా, ఏ జాబ్కైనా ఇంటర్వ్యూ ఉంటుంది, కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఆన్సర్ చేయాలి, అప్పుడే జాబ్ వస్తుంది అని అనగానే, ఓహో అవునా సరే అలాగే అడగండి అనగానే, మన దేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది అని గగన్ అడిగేస్తాడు. సార్ ఇంత చిన్న క్వశ్చన్స్ అడిగి జాబ్ ఇవ్వడం ఎందుకు, డైరెక్ట్ అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వచ్చు కదా అని భూమి అంటుండగా, ఓహో సరే సరే కూర్చో ఫస్ట్ అయితే అని అంటూ ఉండగా భూమి ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తుంది. ఇక వెనకాల వెనకాల అడుగుతున్న క్వశ్చన్స్కి కృష్ణప్రసాద్ నెట్లో వెతికి ఆన్సర్ ఇస్తూ ఉంటాడు. మధ్యలో నెట్ ఆఫ్ అయిపోతుంది. ఇంటర్నెట్ లేదమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉండగా, నెట్ లేదా అని షాక్ అయి పైకే అనేస్తుంది భూమి. ఏంటి అని గగన్ అడుగుతూ ఉండగా ఇక భూమి, ఆహా ఇంతకు ముందే నెట్లో వెతికినట్టు గుర్తు, ఒక్క నిమిషం ఆలోచించుకొని చెప్తాను అని అంటూ మళ్ళీ కృష్ణప్రసాద్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక ఆ భూమి ఆన్సర్ విన్న గగన్, ఓ రియల్లీ టాలెంటెడ్ భూమి, నువ్వు ఇంత బాగా ఆన్సర్ చెప్తావని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేదు, కరెన్సీ హిస్టరీ అన్నీ you are amazing అని అంటూ జాబ్లో జాయిన్ అవ్వచ్చు, కంగ్రాట్స్ అని అంటూ జాబ్ ఇచ్చేస్తానని చెప్తూ చేయి కలుపుతాడు గగన్. ఇక సంతోషంలో చెవిలో బ్లూటూత్ ఉన్న విషయం మర్చిపోయిన భూమి తన వెంట్రుకలని సర్దుకోగానే ఇక బ్లూటూత్ గగన్ కంటపడుతుంది. ఇక అది చూసి కోపంతో రగిలిపోతూ ఏమీ తెలియనట్టే వెళ్ళి భూమిని తాకుతున్నట్టు భూమి చెవిలో ఉన్న బ్లూటూత్ బయటికి తీస్తాడు. ఇక అది చూసి భూమి వణికిపోతూ ఉంటుంది. ఏంటిది అని అడుగుతుండగా బ్లూటూత్ సార్ అని భూమి అమాయకంగా చెప్తుంటుంది. నీకు ఫోన్ ఉన్న విషయం కూడా తెలుసు కానీ ఇవ్వు అని గగన్ అనగానే అది అని అంటూ ఉండగా లాక్కుంటాడు గగన్ ఫోన్ని. ఇక లాస్ట్ కాల్కి డైల్ చేస్తాడు గగన్. ఇక హాయ్ భూమి, ఎట్టకేలకు కొట్టేశావన్నమాట అని కృష్ణప్రసాద్ కంగ్రాట్స్ చెప్తుండగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఆ గగన్. ఇప్పుడు గగన్ దగ్గర భూమి ఏ విధంగా జాబ్ సంపాదిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.